గాయకుడు గద్దర్ వర్ధంతి సందర్భంగా పలువురు ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది స్థానిక బ్రిడ్జ్ సెంటర్లో జనసేన నేత సిద్ధు తెలుగుదేశం నాయకులు దేవరకొండ శ్రీనివాసులు ఆల శ్రీను ఆధ్వర్యంలో గద్దర్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఆయనకు పలువురు నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన సేవలను కొనియాడుతూ మాట్లాడడం జరిగింది ఈ కార్యక్రమంలో డిఎస్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఎస్మల్లి శ్రీధర్ రెడ్డి సాధు శ్రీధర్తో పాటు పలువురు పాల్గొన్నారు

వెనకబడినటువంటి వర్గాల ప్రజల వారు అనుచవేత గురవుతున్న సమయంలో పెద్దరన్నా తన పాటలతోటి తన మాటలతోటి ప్రజల్లో తిరుగుతూ పాటలు పాడుతూ ప్రజలు పరుస్తూ పరిస్థితులు ఎంతోమంది పేద ప్రజల కోసం తన వద్ద పోరాటం చేసేటువంటి మహనీయులు గారు గుండెల్లో బుల్లెట్లు దిగుతున్నా కూడా సైజులు లెక్క చేయకుండా పేద ప్రజల కోసం తన వంతు పోరాటాన్ని చేస్తూ ప్రజలు చైతన్యపరుస్తూ ప్రేద ప్రజల కోసమే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి గొప్ప మహనీయుడు గద్దేశారు ముఖ్యంగా కుటుంబ నియంత్రణ పారిశుత్యం వీటి మీద కుర్ర గ్రామాల్లో తిరుగుతూ ఎంతోమంది ప్రజలతోటి ప్రజలని చైతన్యపరిచి ప్రేత ప్రజలకు అన్నగా నిలబడేటువంటి గొప్ప వ్యక్తి గద్దమైన గారు గద్దరన్న గారిని అలాంటి యువత ఎంతోమంది స్ఫూర్తిగా తీసుకున్నాం ఈరోజు గద్దరన్న గారి మొదటి వద్దీ మేము కావలిపడంలో ఈరోజు యువకులందరం కూడా ముందుకొచ్చి ఎంతో ఘనంగా నిర్వహించాం గద్దరన్న గారి ఆశయాలను ఈరోజు కూడా గద్దరన్న లేకపోవచ్చు కానీ గద్దరన్న గారి ఆశయాలు జీవితాంతం ఈ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతాయని గద్దరన్న గారి అభిమానులుగా కూడా భావచ్చు ప్రజా సమస్యలపై ఎప్పుడు కూడా ముందుకు ఉన్నాము గద్దరన్న గారంటే ఈ రోజు తెలంగాణలో ఎన్నో పోరాటాలు తెలంగాణ ఉద్యమం కోసం ఎన్నో పోరాటం చేసినటువంటి వ్యక్తి గద్దరన్న గారు ఆ కద్దురన్నని మేము ఈరోజు స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో కూడా గద్దరన్న గారి ఆశయాలను కొనసాగిస్తామని ప్రతి పేదవాడి కోసం గద్దరన్న గారు ఏ విధంగా తుపాకీ పట్టి పోరాటం చేశాడో నేను కూడా అదే విధంగా ఆశయాల కోసం ఆశయాలు కొనసాగిస్తామని భారతదేశాన్ని మొత్తం కూడా ఒక కదలికని తీసుకొచ్చి మహోద్యంగా తన పాటధార మాటధారా ప్రజల్లో మహోన్నతమైన ఉద్యమాలు తీసుకొచ్చి పీడిత ప్రజల వట్టడుగు వర్గాల సంఘటితం చేసి తన పాటనే మహోన్నతమైన గానంగా గెలిపించినటువంటి వారు కద్రగారు ఆయన సరిపోయి ఒక సంవత్సరం అవుతుంది ఈ రోజు మా ఆధ్వర్యంలో మా చిత్తూ మా దేవుడు కొండ సీనన్న మన అందరూ అందరూ ఆధ్వర్యంలో కూడా మన కావల్లో ఇంత పెద్ద ఎత్తున గారికి నివాళుల అంటే చాలా గొప్ప విషయం ఎందుకంటే మనం ఆయన ఆయన ఎవరైతే ఈ దేశానికి ఈ ప్రజలకి పీడిత ప్రజలకి దారిత ప్రజలకి అంతటి వర్గాలకి సేవ చేస్తారో వాళ్ళు సంస్కరించవలసిన సంస్కరించవలసిన స్మరించుకోవాల్సిన విషయం కూడా మనందరికి ఉంది ఎందుకంటే అది అది ప్రతి ఒక్క ఎవరు చనిపోయినా మనలో వాళ్ళ కోసం కష్టపడి హక్కుల కోసం పోరాడిన వ్యక్తులు మన నివాళించి అనిపించాలి అదే ప్రజల మనిషి గారి గత మొదటి వర్షం సందర్భంగా ఈరోజు వందలు కూడా ఈ రావడీ సెంటర్లో అందరికీ నివాళ అందించడం జరిగింది ఎవరైనా కూడా వారి కోసం వారి కుటుంబం కోసం లేదు బంధువర్గం కోసం పోరాటం చేస్తారు లేదంటే ఆస్తులు సంపాదించడానికి కానీ గద్దరన్న జీవితాంతం కూడా పేద బడుగు పీడిత ప్రజల కోసం వారి ఆట పాటతో ప్రజలకు చైతన్యపరిచి ప్రభుత్వం మీద పెట్టం దారుల మీద యుద్ధం ప్రకటించి ప్రజల్ని చైతన్యవాదులుగా చేసి తిరుగుబాటు చేసే విధంగా చేసినటువంటి పెద్ద పెద్ద ప్రజల మనిషి గద్దరన్న వారి జీవితాంతంలో కూడా ఎవరైనా కూడా వారు ఆలోచనలు సంపాదించుకుంటారు గతరాల ఈ ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సంపాదించుకుంటారు అనే ఈ ప్రపంచంలో ఎవరికి దక్కని బిరుదు నౌకగా మన మధ్య నుంచి తరలి వెళ్ళినప్పటికీ కూడా వారి ఆశయాలు వారి ఆచరణ చేసిన అంశాలు మన ముందు పనిదేలాడుతూ ఉన్నాయి ఈ సందర్భంగా గతనాల్ల గారికి మనమందరం కూడా దోహదం తెలియజేసుకుంటూ ఇవాళ అర్పించిన దానికి చాలా బాధగా కూడా ఉంది जोहार कतराला जोहार कतराला जोहार